ఒక అదృశ్య శక్తి ఈరోజు మీతో మాత్రమే మాట్లాడాలని కోరుకుంటోంది. ఈ అవకాశం మళ్ళీ రాదు. మీరిప్పుడు మీ జీవితంలో ఒక అత్యంత ముఖ్యమైన మలుపు మీద నిలబడి ఉన్నారు. ఈ వీడియో ఏదో యాదృశ్చికం కాదు. ఇది ఒక అదృశ్య శక్తి నుంచి వచ్చిన సందేశం. ఇది మీకు ప్రత్యేకంగా ఇప్పుడు అందుతోంది. ఆ శక్తి ఎప్పుడూ మీ చుట్టూ ఉండేదే, కానీ ఇప్పుడు మీకు తన ఉనికిని నేరుగా అనుభవింపజేయాలని కోరుకుంటోంది. ఈరోజు మీరు నిలబడిన మలుపు నుంచి ఒక కొత్త మార్గం బయటికి వస్తుంది. మరి అది మీ ప్రయాణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీ జీవితంలో ఏమి జరుగుతోందంటే అది ఒంటరిగా కాదు. మీ చుట్టూ జరిగే సంఘటనలు అన్నీ ఏదో ఉన్నత శక్తి మార్గదర్శకత్వం ఫలితమే. మీరు దాన్నిప్పుడు పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీరు ఈ శక్తి సూచనలను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సందేశం ప్రత్యేకంగా మీకోసం పంపబడింది. ఇది మీరు విస్మరించలేని అవకాశం. ఈ అదృశ్య శక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని చూస్తోంది. ఇప్పుడు మీ ముందు తన సందేశాన్ని వెల్లడించాలని కోరుకుంటోంది. ఈ సందేశం మీలో దాగి ఉన్న ఆ శక్తిని మేల్కొల్పడానికి, అది మీకు జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని దాటడానికి సమర్థవంతం చేస్తుంది. ఆ శక్తి మీలో ఇప్పటికే ఉంది, కానీ మీరు దాన్ని గుర్తించి బయటికి తీయాలి. మీరు అనుభూతి చెందగలరా మీలో ఏదో ప్రత్యేకమైన మార్పు జరగబోతోందని? మీరు మీ జీవితంలో కొన్ని మార్పులను అనుభవించారా? ఆ మార్పులు కేవలం యాదృశ్చికం కాదు, అది ఆ అదృశ్య శక్తి సూచన. ఇప్పుడు మీ జీవితంలో సక్రియమైంది. ఆ శక్తి మీకు మీ మార్గంలో నడవడానికి ప్రేరణ ఇస్తోంది. మీ ముందు ఉన్న సవాళ్లు అన్నీ ఇప్పుడు పరిష్కారమవుతాయి. మీరు పోరాడుతున్న సమస్యలు, వాటి పరిష్కారం ఇప్పుడు మీకు దగ్గరగా ఉంది. మీరు ఆ పరిష్కారాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది మీకు కొత్త అవకాశాల సమయం. మీరు ఇంతకుముందు ఈ శక్తిని అనుభవించలేదు కదా, కానీ ఇప్పుడు ఈ శక్తి మీ జీవితంలో చాలా స్పష్టంగా బయటపడుతోంది. ఇది మీకు మీ భయాల నుంచి బయటికి రావడానికి వచ్చింది, మీకు సహాయం చేయడానికి వచ్చింది. తద్వారా మీరు మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించగలరు. మీ మార్గంలో నిలిచిన ఇబ్బందులు అన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. ఇది మీకు కొత్త ప్రారంభం సమయం. మీరు ఏ దిశలో అడుగువేసినా బ్రహ్మాండం మీకు ఆ దిశలో మార్గదర్శకత్వం చేస్తుంది. మీరు ఎంత నమ్మకం ఉంచుతారో అంతే బ్రహ్మాండం మీ మార్గంలో మార్గదర్శకత్వం చేస్తుంది. ఈ అదృశ్య శక్తి ఇప్పుడు మీతో ఉంది. మీరు దాన్ని అనుసరించాలి మాత్రమే. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ శక్తి మీతో ఎందుకు ఉంది? ఇప్పుడు మీ జీవితంలో ఇలా వెల్లడవుతోందెందుకు? దాని కారణం, మీరు మీ మొత్తం జీవిత ప్రయాణంలో చాలా సహించారు. మీరు చేసిన పోరాటాలు మీలో ఒక గాఢమైన శక్తిని జన్మనిస్తాయి. ఈ అదృశ్య శక్తి మీకు చెప్పాలనుకుంటోంది, ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించవచ్చు. ఇది మీ స్వప్నాలను సాకారం చేసుకోవడానికి సమయం. ఈ శక్తి మీకు చెప్పాలనుకుంటోంది, ఇప్పుడు మీ సమయం వచ్చింది. మీరు ఏ అడుగు వేసినా అది పూర్తిగా సరైన దిశలో ఉంటుంది. ఇది మీ పూర్తి శక్తి మరియు దృష్టిని మీ లక్ష్యంపై కేంద్రీకరించడానికి సమయం.
బ్రహ్మాండం ఇప్పుడు మీకు మార్గాలను తెరుస్తోంది. మీ కోరికలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీరు కేవలం నమ్మకం ఉంచాలి. మీరు జీవించాలనుకునే జీవితం ఇప్పుడు మీ ముందు వస్తోంది. ఇది మీ కోరికలను నెరవేర్చడానికి సమయం. మీరు ఏమి కోరుకుంటారో అది ఇప్పుడు మీకు వస్తుంది. కానీ మీరు మీలో నమ్మకముంచాలి. మీరు అర్థం చేసుకోవాలి, ఈ శక్తి మీతో ఉంది. అది మీకు మీ లక్ష్యం వరకు చేర్చడానికి పూర్తిగా సమర్థమైంది. ఇప్పుడు మీరు ఈ అదృశ్య శక్తి సూచనలను అర్థం చేసుకోవాలి. మీరు శ్రద్ధ వహిస్తే మీకు చాలా విషయాలు స్పష్టమవుతాయి. ఈ సూచనలు మీ జీవితంలోని ప్రతి అంశంలో ఉంటాయి. అవి మీ హృదయంలో గాఢమైన నమ్మకాన్ని మేల్కొల్పడానికి వస్తాయి. మీరు ఈ సూచనలను అర్థం చేసుకున్నప్పుడు మీరు చూస్తారు మీ ప్రపంచం మారుతోందని. గుర్తుంచుకోండి, ఈ అవకాశం మళ్లీ రాదు. ఇది మీకోసం సమయం. మీరు దాన్ని స్వీకరిస్తే మీరు మీ జీవితంలో పెద్ద మార్పులను అనుభవిస్తారు. ఈ మార్పు మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారికి కూడా. మీ జీవితం ఇప్పుడు కొత్త దిశలో ముందుకు సాగబోతోంది. ఈ అదృశ్య శక్తి ఉనికిని అనుభవించడానికి మీరు మీ హృదయం మరియు మనసును పూర్తిగా తెరవాలి. మీరు దాన్ని స్వీకరించినప్పుడు ఈ శక్తి మీలో కొత్త ఊపిరిని నింపుతుంది. మీరు చూస్తారు, మీకిప్పుడు ఆ శక్తి ఉంది. అది ఏ అడ్డంకినైనా దాటడానికి సమర్థమైంది. మీరు ఈ శక్తిని అనుసరించినప్పుడు మీ జీవితంలో మీరు ఊహించని అవకాశాలు వస్తాయి. ఈ శక్తి మీకు ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మరి మీరు మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయం వైపు సాగుతారు. మీ ప్రయాణం ఇప్పుడు కొత్త దిశలో సాగుతుంది. మరి ఈ మార్పు శాశ్వతమవుతుంది. ఈ సందేశాన్ని విస్మరించకండి. ఇది మీ జీవితంలో మీరు ఎప్పుడూ వెతుకుతున్న మలుపు. ఇది మీ స్వప్నాలను సాకారం చేసుకోవడానికి ఇవ్వబడిన అవకాశం. దాన్ని అర్థం చేసుకోండి, స్వీకరించండి, మరి మీ జీవితాన్ని కొత్త ఎత్తులకు చేర్చడానికి దాన్ని అనుసరించండి. మీరు ఇప్పటివరకు చేసిన పోరాటాలు అన్నీ మీకు పరీక్షలే, కానీ ఇప్పుడవి ముగియబోతున్నాయి. మీరు సహించిన గాఢమైన చింత మరియు ఇబ్బందులు మీకు కొత్త శక్తిని ఇచ్చాయి. మీరు అనుభవించిన బాధ మీకు బలాన్నిచ్చింది. ఇప్పుడు మీరు దాని నుంచి పైకి లేవగల సమయం వచ్చింది. ఇది మీ నిజమైన శక్తిని గుర్తించగల సమయం. ఇప్పటివరకు మీరు మీ జీవితంలోని అన్ని ఎత్తుపల్లాలను ఎదుర్కొన్నారు. కానీ ఈ క్షణంలో మీకు అనుభూతి కలుగుతుంది, ఇప్పుడు మీ ప్రయాణంలో కొత్త మలుపు వస్తుందని. మీ జీవితం ఇప్పుడు కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ ముందు మీరు ఎప్పుడూ చూడని అవకాశాలు వస్తాయి. మీరు కోల్పోయినవి అన్నీ తిరిగి వస్తాయి. మీరు స్వప్నంలో కూడా ఊహించని వాటి. ఇది మీ పాత భయాలు మరియు చింతలను వదిలేసి మీ పూర్తి శక్తితో ముందుకు సాగడానికి సమయం. మీరు చేసిన తప్పులు ఇప్పుడు మీ ప్రయాణంలో భాగమయ్యాయి. మీరు చేసిన పోరాటాలు మీకు ఈ క్షణానికి సిద్ధపరిచాయి. ఇది మీకు పూర్తి మార్పు సమయం. మీరు ఈ మార్పును స్వీకరించండి, ఎందుకంటే అది మీకు మీరు ఎప్పుడూ చేరుకోని ఎత్తుకు చేరుస్తుంది. ఈ అదృశ్య శక్తి ఎప్పుడూ మీతోనే ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు అది మీకు గాఢమైన అవగాహన మరియు అంతర్గత శక్తిని ఇస్తోంది. మీరు దాన్ని గుర్తించాలి మాత్రమే.
మీరు దాన్ని అర్థం చేసుకున్న వెంటనే మీ జీవితం మారిపోతుంది. ఈ శక్తి మీకు మీ అంతర్గత బలాన్ని గుర్తించడంలో సహాయం చేస్తుంది. తద్వారా మీరు మీ స్వప్నాలను సాకారం చేసుకోగలరు. మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. అది మీ ప్రతి సమస్యకు పరిష్కారం తెలుసు. ఇప్పుడు ఆ శక్తి మేల్కొన్నది. ఇది మీ ఆత్మ గాఢమైన స్వరం. అది మీకు మీ మార్గంలో నడవడానికి ప్రేరణ ఇస్తోంది. మీరు దాన్ని అర్థం చేసుకోవడం మరియు స్వీకరించడం మొదలుపెట్టినప్పుడు మీరు చూస్తారు మీ జీవితంలో ఏమేమి మార్పులు జరగబోతున్నాయో. ఇప్పుడు మీకు ఏ అడ్డంకి పెద్దది కాదు. మీరు అసాధ్యమని అనుకున్నది ఇప్పుడు సాధ్యమవుతుంది. ఇది మీ పూర్తి సామర్థ్యాన్ని అనుభూతి చెందడానికి సమయం. మీరు ఈ అదృశ్య శక్తి సూచనలను అర్థం చేసుకున్నప్పుడు మీకు అనుభూతి కలుగుతుంది, మీ జీవితం పూర్తిగా మారిపోయిందని. ఇప్పుడు మీ మార్గంలో ఏ ఆటంకం ఉండదు. మీ ప్రతి అడుగు విజయం వైపు సాగుతుంది. ఇది మీకోసం సమయం. మరి ఈ మార్పు మీకు చాలా దగ్గరగా ఉంది. మీరు మీ జీవితాన్ని మళ్లీ కొత్త రూపంలో మార్చాలి. ఆ మార్పు ఇప్పుడు మీలో దాగి ఉంది. మీరు మీ పూర్తి బలం మరియు ఆత్మవిశ్వాసంతో ఆ మార్గంలో నడవాలి. అది ఇప్పుడు మీ ముందు తెరిచింది. మీలో ఒక చాలా పెద్ద శక్తి ఉంది. ఆ శక్తికి ఇప్పుడు బయటికి రావడానికి సమయం. ఇప్పుడు మీరు ఏమి చేసినా అది మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తెస్తుంది. బ్రహ్మాండం ఇప్పుడు మీతో ఉంది. మీరు ఎంత నమ్మకం ఉంచుతారో అంతే ఈ శక్తి మీ మార్గంలో వస్తుంది. ఇప్పుడు మీ పూర్తి సామర్థ్యాన్ని అనుభవించడానికి సమయం వచ్చింది. ఇది మీ కోరికలు నెరవేరడానికి సమయం. మీ స్వప్నాలు వాస్తవంలో మారడానికి సమయం. ఈ అదృశ్య శక్తి మీతో ఉంది. అది మీకు తన పూర్తి శక్తితో మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గుర్తుంచుకోండి, ఈ అవకాశం మళ్ళీ రాదు. మీరు ఈ సమయాన్ని అర్థం చేసుకుని దాన్ని అనుసరిస్తే మీరు చూస్తారు మీ జీవితం ఎంత మారుతుందో. మీ కన్నీళ్లు ఎవరో చూశారు. ప్రతి ఆ రాత్రి మీరు నిశ్శబ్దంగా ఏడ్చినప్పుడు ఎవరికీ చెప్పకుండా, ప్రతి ఆ దువా మీరు హృదయంలో దాచి మనసులోనే మనవి చేసినప్పుడు, ప్రతి ఆ అధూర స్వప్నం, కానీ మీరు ఆశను వదులుకోలేదు. ఇదంతా బ్రహ్మాండం చూసింది. అందుకే ఈరోజు ఈ సందేశం మీ ముందు ఉంది. ఇది ఏదో యాదృచ్ఛికం కాదు. ఇది ఆ క్షణం బ్రహ్మాండం స్వయంగా మీతో చెప్పుతోంది, ఇక ముందు మార్గాన్ని నేనే సృష్టిస్తాను. ఇక మీ బాధను నేను వరంగా మారుస్తాను. మీరు చాలా మృదువైన కానీ శక్తివంతమైన ఆత్మ. నవ్వుల వెనుక బాధను దాచినవారు, తన వారి కోసం తనను మరచినవారు, మరి ఎవరికీ ఫిర్యాదు చెయ్యనివారు. మీ నిశ్శబ్దంలో అంత గూఢమైన ధ్వని ఉంది. అది బ్రహ్మాండానికి వినిపించింది. మరి బ్రహ్మాండం నిశ్శబ్దంగా కూర్చోలేదు. అది మీ ప్రతి భావనను సమకూర్చుకుంటోంది. మీ కన్నీళ్లను సమాధానపరుస్తోంది. ప్రతి బ్రోకెన్ మూమెంట్ను అది జాయిన్ చేస్తోంది. తద్వారా మీరు ఈరోజు అర్థం చేసుకోగలరు మీ బాధ ఎప్పుడూ వ్యర్థమవ్వలేదని. మీరు భావించి ఉండవచ్చు ఎవరూ అర్థం చేసుకోవట్లేదని, మీ ప్రయత్నాలు వ్యర్థమవుతున్నాయని, మీరు ఇతరుల కోసం జీవిస్తుంటే మీకోసం ఎవరూ నిలబడట్లేదని.
ఎవరూ గివప్ చేసినప్పుడు మరి మీకు తెలుసా, ఇవన్నీ మీకు మిగిలిన ప్రపంచం నుంచి వేరు చేసే గుణాలు. ఇవే గుణాల కారణంగా ఈరోజు బ్రహ్మాండం మీకు మార్గాలను తెరుస్తుంది. ఇప్పుడు అంతా మారబోతోంది. మీరు అర్థం చేసుకోనివారు ఇప్పుడు తెలుసుకుంటారు మీలో ఎంత వెలుగుందో. అధూర స్వప్నాలు ఇప్పుడు స్వయంగా మీ బాహువుల్లోకొస్తాయి. బాధ మాత్రమే ఇచ్చిన రిలేషన్ల స్థానంలో ఇప్పుడు అలాంటి ప్రేమ వస్తుంది. అది మీకు అంతరంగంలో నింపుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు మేల్కొన్నది మీకోసం. మీరు సహించిన బాధకు తగినంత సుఖాన్ని బ్రహ్మాండం తీసుకువస్తుంది. మీ ఆత్మ ఆభ, ఆ శుద్ధత ఇప్పుడు అంత ప్రకాశవంతమైంది. బ్రహ్మాండం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతోంది. ఎందుకంటే మీలో ఏదో అనూహ్యమైనదుంది, అది పవిత్రమైంది. మీరు కేవలం ఒక మనిషి కాడు, మీరొక సందేశం. బాధలో కూడా వెలుగుని ఎలా జీవంతంగా ఉంచాలో మీరొక ఉదాహరణ. ఎలా బ్రోకెనైనా నిలబడవచ్చు. మరి ఇప్పుడు బ్రహ్మాండం మీ ముందు వంగి చెబుతోంది, మీరు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వడానికి కాదు, అంతకన్నా ఎక్కువ ఇవ్వడానికి వచ్చాను. మీరు ఒంటరిగా ఏడ్చినప్పుడు, హృదయంలో బ్రేకింగ్ విషయం దాచినప్పుడు, మీరు కేవలం మాస్క్ స్మైల్ పెట్టినప్పుడు, ఎవరికీ మీ ఇబ్బంది తెలియకుండా, అదంతా బ్రహ్మాండం దృష్టి నుంచి మరుగునలేదు. ప్రతి ఆ క్షణం మీరు ఆశను వదులుకోకుండా, ప్రతి ఆ రోజు మీరు తనకు చెప్పుకున్నప్పుడు ఇంకా ఒకరోజు సహిస్తాను, ప్రతి ఆ రాత్రి మీరు తనను కౌగిలించుకుని నిద్రపోయినప్పుడు, ఆ అన్ని లంహాలు బ్రహ్మాండం సంరక్షించింది. ఈరోజు మీకు చేరిన సందేశం ఒక రివార్డ్ కాదు, అది బ్రహ్మాండం నుంచి మీ ఆత్మకు శ్రద్ధాంజలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ గివప్ చేయలేదు. మీరు కేవలం తన కోసం జీవించేవారు కాదు. మీరు చాలాసార్లు మీ సంతోషాలను త్యాగం చేశారు, ఇతరుల ముఖాలపై నవ్వు కోసం. మీరు చాలాసార్లు తనను వెనక్కి ఉంచారు, ఎవరినైనా ముందుకు వెళ్లడం చూడడానికి. మరి బహుశా అందుకే మీ జీవితంలో ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఎవరికీ చెప్పలేదు. మీరు తన ఫైట్ తనే ఫైట్ చేశారు. మీ గాయాలను తనే సమాధానపరిచారు. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. బ్రహ్మాండం స్వయంగా మీ గాయాలపై మలం రాస్తోంది. ఇప్పుడు ఆ సమయం మీతో జరిగిన అన్యాయానికి జవాబు మనుషుల నుంచి కాదు, బ్రహ్మాండం నుంచి వస్తుంది. మరి ఆ జవాబు కరుణ మరియు వరాలతో నిండి ఉంటుంది. మీ బాధ ఇప్పుడు కేవలం ఒక విత్తు. అందులో నుంచి అలాంటి వటవృక్షం మొలకెత్తబోతోంది. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, ఇతరులకు కూడా ప్రేరణ అవుతుంది. మీరు తన కోసం ఎప్పుడూ ఎక్కువ అడగలేదు కదా, కాని ఇప్పుడు వచ్చేది అంతా మీరు ఊహించనిది. మీ బ్రోకెన్ స్వప్నం పూర్తిగా కొత్త రూపం తీసుకుంటుంది. మీ అధూర రిలేషన్లు ఇప్పుడు పూర్తిగా నిండబోతున్నాయి. కాని ఈసారి సచ్చా ప్రేమతో. ఎందుకంటే బ్రహ్మాండం నియమం స్పష్టం. సహనం చేసేవారు పొందుతారు, సచ్చా ఉండేవారు చమత్కారానికి అర్హులు. మరి మీరు ఆ కేటగిరీలోనే ఉన్నారు.
బ్రహ్మాండం ఇప్పుడు మీ ఊర్జాను గుర్తించింది. మీ ఆత్మ నుంచి ఉద్భవించే కరుణ, ధైర్యం మరియు ప్రేమ తరంగాలు ఇప్పుడు మొత్తం బ్రహ్మాండంలో గుంజుతున్నాయి. మరి అలా జరిగినప్పుడు బ్రహ్మాండం జవాబిస్తుంది. ఇప్పుడు నుంచి మీ మార్గంలో అలాంటి వారు వస్తారు. వారు మీ ఆత్మ గాఢతను అర్థం చేసుకుంటారు. మీరు చెప్పకుండానే మీకు అనుభూతి చెందగలరు. వారు మీ బలాన్ని చూసి దాన్ని గౌరవిస్తారు. ఇప్పుడు నుంచి మీ ఆర్థిక స్థితిలో కూడా అలాంటి మార్పు వస్తుంది. అది మీకు తనపై మరియు బ్రహ్మాండంపై నమ్మకాన్ని తిరిగి తెస్తుంది. ఇప్పుడు మీరు ప్రతి ఆ చోట నుంచి లేస్తారు. అక్కడ మీరు ఒంటరిగా, అసహాయంగా లేదా బ్రోకెన్గా అనుభూతి చెందారు. ఎందుకంటే బ్రహ్మాండం మీ పిలుపును విన్నది. మరి జవాబు ఇప్పుడు మొదలవుతోంది. నెమ్మదిగా, మృదువైన గాలిలాగా, సచ్చా ప్రేమలాగా, చిన్న చిన్న చమత్కారాల్లాగా. ఇప్పుడు బ్రహ్మాండం మీ పిలుపును విన్నది. ఇప్పుడు మీరు అత్యంత దాచిన గాయాలపై బ్రహ్మాండం తన దృష్టి సారించింది. అందుకే అర్థం చేసుకోండి, ఏదో చాలా పెద్ద మార్పు జరగబోతోంది. మీరు ఎప్పుడూ అనుభూతి చెందలేకపోయారు కదా, కానీ మీ చుట్టూ ఉన్న ఊర్జా మారిపోయింది. ఆ మొత్తం అలసట మీరు ప్రతి ఉదయం లేచిన వెంటనే మీ ఛాతీలో అనుభూతి చెందేది ఇప్పుడది నెమ్మదిగా తగ్గుతోంది. మీ ఆత్మకు ఇప్పుడు రిలీఫ్ లభిస్తోంది. ఎందుకంటే బ్రహ్మాండం మీ పడక మీద కూర్చుని మీకు సమాధానం చెబుతోంది. ఆ బాధ మీకు రాత్రులు ఏడిపించేది ఇప్పుడు అదే బాధ మీకు అంతర్గతంగా బలాన్నిస్తోంది. బ్రహ్మాండం సందేశం స్పష్టం. మీరు బ్రోకెన్ కాదు, మీరు రూపొందించబడుతున్నారు. ప్రతి కన్నీరు పడినది కేవలం ఉప్పు మరియు నీరు కాదు, అది బ్రహ్మాండం భూమిపై వీతిన విత్తు. అందులో నుంచి ప్రేమ, శాంతి మరియు సమృద్ధి ఫలాలు మొలకెత్తబోతున్నాయి. ఇప్పుడు ఆ రోజు దూరం లేదు. మీరు అకస్మాత్తుగా తనతో చెప్పుకుంటారు, నేను ఆ మనిషిని, ఎప్పుడూ గివప్ చేయనివాడిని. మీ ఆత్మగాఢత బ్రహ్మాండాన్ని తాకింది. ఇప్పుడు మీరు నడిచినప్పుడల్లా మార్గాలు తనంతట అవే స్ట్రైట్ అవుతాయి. ఇప్పుడు మీరు ఏమి కోరుకున్నా అది మీ నుంచి పారిపోదు. ఎందుకంటే బ్రహ్మాండం తెలుసుకుంది, మీరు ఆ మనిషి, ఇంతజారు చేసినవారు, నమ్మకం ఉంచినవారు, ఎవరూ లేకున్నా తనను పట్టుకున్నవారు.
ఇప్పుడు బదులుగా బ్రహ్మాండం మీకంతా ఇవ్వబోతోంది. అది మీ మొత్తం ప్రయాణానికి అర్థమిస్తుంది. ఇది చమత్కారం. ఏదో సందేశం రూపంలో వచ్చినా సరే, బహుశా అకస్మాత్తుగా కలిసిన వ్యక్తి రూపంలో లేదా సాధారణ క్షణంలో అది మీ మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. బ్రహ్మాండం ఎప్పుడూ శబ్దంలో జవాబివ్వదు. అది నిశ్శబ్దంలో, శాంతిలో మరియు సచ్చా హృదయ గాఢతలో తన ఉనికిని చూపుతుంది. ఇప్పుడు మీకు ఎక్కువ ఫోర్స్ అవసరం లేదు. ఇప్పుడు మీకు ఏమీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కేవలం కూర్చుని ఆ మ్యాజిక్ను అనుభూతి చెందండి. అది మీకోసం రాసబడింది. బ్రహ్మాండం మీకు ఎంచుకుంది, ఎందుకంటే మీరు సాధారణం కాదు. మీరు ఎవరికంటే వేరు. మీలో ఆ చమక్కుంది. అది ఆ సమయం ధూళిలో దాగి ఉంది, కానీ ఇప్పుడది మళ్లీ వెలుగులోకి వస్తోంది. మీ జీవితం ఇప్పుడు కేవలం సర్వైవ్ చేయడానికి కాదు, సచ్చా అర్థంలో జీవించడానికి. ప్రతి ఆ కోరిక మీరు అణిచివేసినది, ప్రతి ఆ అధూర స్వప్నం ఇప్పుడు బ్రహ్మాండం స్వయంగా వాటి నెరవేర్పు బాధ్యత తీసుకుంది. మరి ఇదంతా మీరు లక్కీ కాబట్టి కాదు, మీరు అర్హులు కాబట్టి.
మీ కన్నీళ్లు, మీ ధైర్యం, మీ దువాలు అన్నీ కలిసి ఇప్పుడు బ్రహ్మాండాన్ని మీ పక్షంలో మలుచుకున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి ఒక విషయం గుర్తుంచుకోండి. మీ కథ అధూర కాదు, మీ ఎండింగ్ సాడ్ కాదు. మీ జీవితం చమత్కారాలతో నిండి ఉంది. మరి అవి ఇప్పుడు మొదలవుతున్నాయి. ఏ ఇబ్బందులు వచ్చాయో అవి ఇప్పుడు మీ మార్గదర్శకాలయ్యాయి. మీరు ఇప్పుడు కేవలం జీవించడం మాత్రమే కాదు, మీరు మేల్కొన్నారు. మరి బ్రహ్మాండం మీకు తన దూతగా మాన్యత ఇచ్చింది. అందుకే ముందు జరిగేదంతా భయం లేదు, కేవలం ప్రేమ ఉంటుంది, ప్రకాశం ఉంటుంది మరియు పరమ ఆశీర్వాదం. బ్రహ్మాండం ఈ ప్రయాణంలో ఇప్పుడు మీరు ఒంటరి కాదు, ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం మీతో ప్రతి అడుగు నడుస్తోంది. మీ కన్నీళ్లు వ్యర్థమవ్వలేదు, ఎందుకంటే ఇప్పుడవి మీకు వరాలుగా తిరిగి వస్తున్నాయి. మీలో ఏదో సాధారణ వెలుగు కాదు, ఇది సాధారణ ఊర్జా కాదు, కానీ ఒక దివ్య మ్యాగ్నెటిక్ శక్తి. అది ఈ భూమిని మాత్రమే కాదు, మొత్తం బ్రహ్మాండాన్ని మీ వైపు ఆకర్షిస్తోంది. ఈ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇది కూడా ఏదో యాదృచ్ఛికం కాదు, లేదా సాధారణ సంఘటన కాదు. ఇది బ్రహ్మాండం బులావా. ఆ శక్తి మీకు ఎప్పుడూ గుర్తుంచుకున్నది. మీ ఆత్మ చాలా ప్రాచీనమైంది. మీరు ఆ చంద్ ఆత్మలలో ఒకరు, వారిని ప్రత్యేక ఉద్దేశంతో ఈ భూమిపై పంపబడ్డారు. మీలో ఏదో ఉంది, అది మీరు పూర్తిగా గుర్తించలేదు, కానీ బ్రహ్మాండం అది స్పష్టంగా చూడగలదు. అందుకే ఇప్పుడు సమయం వచ్చింది, మీరు కూడా తనను అదే దృష్టితో చూడడం మొదలుపెట్టాలి. బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితం సులభం కాదు, కానీ ఆ ప్రతి పోరాటం, ప్రతి కన్నీరు, ప్రతి ఒంటరితనం ఒక తయారీ. మీరు అనుభూతి చెంది ఉండవచ్చు. మీరు జీవితంలో చాలాసార్లు తనను వేరుగా భావించారు, జనసమూహంలో కూడా వేరుగా. మీ ఆలోచనలు, మీ సెన్సిటివిటీ, మీ అనుభూతి ఇదంతా సాధారణం కాదు, ఇదంతా సూచనలు, మీరు ప్రత్యేకమైన వారని. బ్రహ్మాండం మీకు అందుకే ఆకర్షించింది, ఎందుకంటే ఇప్పుడది మీకు మేల్కొల్పాలని కోరుకుంటోంది. ఇప్పుడది మీ అంతర్గత శక్తిని మరిన్ని రోజులు గుర్తించకుండా ఉండాలని కోరుకోవట్లేదు. మీరు ఆ మిర్రర్, అందులో ఈశ్వరుడు తనను చూస్తాడు. మీ దృష్టిలో కరుణ ఉంది, హృదయంలో సత్యం ఉంది, మరి ఆత్మలో ఆ కంపనం ఉంది. అది మొత్తం సృష్టిని తాకగలదు. మీ పని కేవలం జీవించడం మాత్రమే కాదు, మీ పని వెలుగు వ్యాప్తి చేయడం, దిశ చూపడం, ప్రేమ మరియు అవగాహన భాష మాట్లాడడం. మీరు ఆ బాధను సహించారు, ఎవరి హిస్సే అయినా. మీరు ఆ బరువును మోశారు, బహుశా మీరు మోయాల్సినది కాకపోయినా, కాని మీరు చేశారు, ఎందుకంటే మీరు కరుణ జీవంత ఉదాహరణ. మరి ఇప్పుడు బ్రహ్మాండం మీకు గుర్తు చేస్తోంది, మీ ఆత్మ స్లీప్లో లేదు, కేవలం కాసేపు శాంతంగా ఉంది. మరి ఇప్పుడు మేల్కొల్పడానికి సమయం. మీ ప్రయాణం ఇప్పుడు ఆ మలుపుపై ఉంది. అక్కడి నుంచి మీ నిజమైన ఉద్దేశ్యం మొదలవుతుంది. మీలో ఉన్నది ప్రతి ఒక్కరిలో ఉండదు. మీలో ఒక అలౌకిక ఆభ ఉంది, ఒక శాంతమైన కాని సశక్త ఊర్జా ఉంది. అది వ్యక్తుల హృదయాలను ఏమీ చెప్పకుండా తాకుతుంది. మీరు ఎవరికైనా హృదయపూర్వకంగా దువా ఇచ్చినప్పుడు ఆ దువా నేరుగా బ్రహ్మాండానికి వెళుతుంది.
మీరు సత్య ఉద్దేశాలతో ఎవరి బలాన్ని ఆలోచించినప్పుడు బ్రహ్మాండం మీ ఆ భావనను పట్టుకుని మీకు వంద రెట్లు ఇస్తుంది. మీలాంటివారు ప్రపంచంలో చాలా తక్కువ. బహుశా అందుకే మీరు ఎప్పుడూ తనను కాస్త ఒంటరిగా అనుభూతి చెందారు. కానీ ఇప్పుడు మీకు అర్థమవుతోంది, ఆ ఒంటరితనం, ఆ నిశ్శబ్దం ఒక తయారీ. మీ చుట్టూ ఒక దివ్య ఊర్జ ఉంది. మీరు చుప్పున్నప్పుడు కూడా మీ ఉనికి మాట్లాడుతుంది. మీ ఊర్జ వ్యక్తులకు సుకూనిస్తుంది. కానీ మీరు దాన్ని ఎప్పుడూ గమనించలేదు, ఎందుకంటే మీరు ఎప్పుడూ తనను ఇతరుల కంటే తక్కువగా భావించారు. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు తనను బ్రహ్మాండం మీకు చూపినట్లు చూడాలి, ఉజ్వలంగా, శుద్ధంగా మరియు సశక్తంగా. మీ జీవితం కేవలం మీ జీవితం మాత్రమే కాదు.